గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ చేసిన వ్యక్తి. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ, కొత్త వంగడాన్ని సృష్టించినటువంటి సైంటిస్ట్, రైతు కాదు సైంటిస్ట్ స్వామినాథన్.
మట్టి ముందా మనిషి ముందా?
అర్థమైందా? దాని తర్వాత రైతులకు ఇచ్చారు పండి ఆ?
బ్రో, మట్టి ముందా మనిషి ముందా? మట్టి ముందా మనిషి ముందా?
Super question.
Super.
మట్టి ముందా మనిషి ముందా?
ఈ సమాధానం,
కొత్త వంగడం అంటే ముందు ఉన్నదాన్ని అప్గ్రేడెడ్ చేసిండు. ఇప్పుడు మనం హండ్రెడ్ వర్షన్
ఈ ప్రశ్నకు సమాధానం అదే. ఒక ఒక నిమిషం, ఒక నిమిషం.
దగ్గర జరగండి.
మట్టి ముందా మనిషి ముందా?
ఈ ఈ ప్ర- ఈ ప్రశ్న
క్వశ్చన్ ఆన్సర్ చెప్పు.
చెప్పండి.
ఈ ప్రశ్నకు సమాధానం.
కోడి గుడ్డు కాదు.
అరే నీకు చెప్పేది
చెప్పన్నా, చెప్పు చెప్పన్నా, చెప్పన్నా.
యాంకర్ కంటే ఘోరంగా తయారాను.
ఫస్ట్ క్వశ్చన్ నేను
ఇప్పుడు
గ్యాప్ ఇయ్యవే.
క్వశ్చన్ కరెక్టా కాదా?
ఇంతమంది పల్లవి ప్రశాంత్
ఇంతమంది ఉన్నారు చెప్పండి.
అరే
మనిషి ముందా?
నువ్వేమైనా పూజ చేస్తావా గ్యాప్ అవడానికి?
ఆ,
పూజ చేస్తానా గ్యాప్ అవడానికి? ఈరోజు అరుణ సమేత అంటే పూజ చేస్తానే గ్యాప్ కావాలంట.
అది
చెప్పు, అడిగినా కాదు. ఆయన ఆయన క్వశ్చన్
చెప్పు
ఆ- ఆయన చచ్చిపోతే తెలుస్తుంది
ఆన్సర్.
బ్రో బ్రో మనిషే ముందే బ్రో, మనిషే ముందే బ్రో.
మందేదా మంచిదా అనేది. అర్థమైందా?
మనం రైతు పండిస్తే పంట తింటున్నాం అంటున్నాం. మరి ఆదివారంలో ఏం తిన్నారు? పచ్చి జంతువులు ఆకులేక తిన్నది.
అప్పుడు లేదే, అప్పుడు లేని వ్యవసాయం, అప్పుడు లేని రైతు ఇప్పుడు ఎట్లా వచ్చాడు?
అప్పుడు లేదే, పంట లేదే, అప్పుడు పంట లేదే, అప్పుడు ఎలా వచ్చింది?
లేదే.
పంట లేదు కానీ చెట్లు ఉన్నాయి కదా.
ఏ చెట్లు ఉన్నాయి, అది పంట కాదు, అది నువ్వు అది నువ్వు వేయలే కదా, అది ప్రకృతి
పంట లేదు కానీ చెట్లు
హలో బ్రదర్,
సృష్టించింది బ్రో, ప్రకృతి సృష్టించింది అది చెప్తా ఉన్నాను.
మట్టి నుంచే వచ్చింది కదా. మనిషి కంటే
ప్రకృతి
ఆది మానవుడికి చెట్టు చెట్టు ఏది తెలియదు, పుట్టేది తెలియదు.
ముందు మట్టి వచ్చింది.
వాని కళ్ళ ముందు స- ఆ క- కళ్ళ ముందు ఏదైతే దాన్ని ఏమంటారు, అది పందే నందే కాదు, వాడిని తినడం మాంసం తిన్నాడు.
ఆకలి.
దాని తర్వాత చిన్న చిన్నగా రైతు అనేది రైతు వచ్చింది థౌసండ్ బీసీ ఏమో వచ్చాడు.
అంటే ఏ దొరికితే తిన్నాడా, ఏ దొరికితే తినిపోయాడా?
ఓ నవీన శిలాయుగం, ఒక నిమిషం ఆగు. నవీన శిలాయుగం నుంచి ఒక రైతు అనేటువంటిది ఒక రూపు తెచ్చుకున్నాడు. కానీ దానికంటే ముందు ఎవరున్నది?
అది మానవుడు, అది మానవుడు.
ఆ? మరి వానికి రా- వానికి వ్యవసాయం తెలుసా? పచ్చి మాంసం తెలుసు వానికి.
ఆది మానవుడు అంటే
కాలక్రమేణా నేర్చుకున్నాడు.
Bro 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 మీరు రాండి బ్రో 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 మీరు
మానవుడు కాదు, కోతి. కోతి నుంచి ఆది మానవుడు అయ్యిండు.
నువ్వు మళ్ళీ ఆడికి వెళ్ళిపోయినా.
మీరు రాండి బ్రో బ్రో మీరు రాండి మీరు రాండి మీరు చెప్పండి. మీరు పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ, ఒకే ఒక క్వశ్చన్ అడిగితే మీరు చెప్పండి బ్రో. దీనికి మీ అందరూ చెప్తా ఉన్నా, మీరు ఎక్కడన్నా పెట్టుకోండి, ఈ క్వశ్చన్ మీరు కానీ సమాధానం చెప్తారు, మీ కాళ్ళు మొక్తా రండి, ఒక్కటే ఒక్కరు రండి.
అడగండి అడగండి అడగండి.
ఇప్పుడు మీరు రైతు బిడ్డే కదా, ఇక్కడ రండి అన్న. మీరు చెప్పేది రైతులు చెప్పేది, రైతు కష్టపడుతున్నాడు కదా, మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా, మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ రైతుల్ని ఢిల్లీలో ఆ మధ్యన ఆ విధంగా కొడితే మీరు ఎక్కడ పోయారు బ్రో?
ఆ, మీరు
వాళ్ళు రైతులు కాదా? చెప్పేది, వాళ్ళు రైతులు కదా. ఆ రైతు చట్టాలు ఏంటి? గవర్నమెంట్ భూములు తీసుకొని వీళ్ళకి డబ్బులు ఇవ్వడం. అప్పుడు ఎవడు మాట్లాడలేదే, అప్పుడు పల్లవి ప్రశాంత్ కూడా మాట్లాడలేదే.
బట్ చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు.
ఆ చట్టాలని కాదు.
చెప్పాను, చట్టం మన చేతిలో తీసుకోకూడదు. ఆయన చట్టాలు చేతిలో తీసుకుని ధర్నాలు చేశాడు.
మరి మీరు ఎందుకు సపోర్ట్ చేయలేదు? అప్పుడు కర్ణాటక నుంచి వెళ్ళారు, ఎక్కడ ఆంధ్ర తెలంగాణ నుంచి వెళ్ళలేదు.
ఒకటే స్టేట్ నుంచి పోయారు, పంజాబ్ నుంచి. ఏ స్టేట్ నుంచి పోలే, ఏ స్టేట్ నుంచి పోలే.
లే బ్రో బ్రో కర్ణాటక నుంచి వెళ్ళారు, తమిళనాడు నుంచి కూడా పోయారు బ్రో.
పంజాబ్ నుంచి చెప్పండి, మీరు ఎక్కడి నుంచి పోయారన్నా?
రైతులు వెళ్ళారు, రైతులు వెళ్ళారు, ఆంధ్ర తెలంగాణ వాళ్ళు వెళ్ళలేదు, వెళ్ళలేదు.
ఎక్కడి నుంచి పోయారు? ఆగండి ఆగండి ఆగండి.
ధర్నా జరిగింది పంజాబ్ ఢిల్లీలో. మా మా దగ్గర రైతులకు రైతు బంధు వస్తుంది. మా టెన్షన్ ఎందుకు పడుతున్నాక?
బ్రో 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 బ్రో
తెలంగాణ నుంచి ఎవడు పోలే.
తెలంగాణ ప్రాంతం అప్పుడు చెప్పు.
చెప్పేది బ్రో, నీకు పాయింట్ అర్థం కాల. కేంద్రం చట్టం పెడితే ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ అవుతుంది, అది ఢిల్లీకి పంజాబ్ కాదు, అది తెలుసుకోండి ఫస్ట్. ఆ టైంలో కానీ ఆ టైంలో
వాళ్ళకే వాళ్ళు మాత్రమే అబ్జెక్షన్ చేసారు, మిగతా వాళ్ళందరూ అంగీకరించారు. అది
అన్న
అది అది వాళ్ళు ఫస్ట్ చెప్పేది
మిగతా వాళ్ళందరూ అంగీకరించారు.
గొడవలొద్దు, ఉంటే బిగ్ బాస్ గురించి మాట్లాడండి.
బ్రో బ్రో ఆ టైంలో కానీ పంజాబ్ వాళ్ళు కానీ అడ్డం తిరగకుండా మొత్తం ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ అయ్యేది.
పల్లవి.
మేము ఒకటే చెప్తా ఉన్నా బ్రో, అమర్దీప్ విన్నర్, ఏం చేసుకుంటారా చేసుకోండి, ఏ ధైర్యంగా అని నువ్వు అనుకుంటున్నావు.
వాడు గేమ్ ఆడలేదు, ఫేక్ గేమ్ ఆడిండు. వాడు అసలు గెలవడు. చూడండి.
సీటు కాదు కదా, బిగ్ బాస్ గేట్ కూడా తాగలేదు.
ఉన్నారు.